హాయ్ అందరికీ, నేను క్యారెట్ బూరెలు ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వస్తుందో అనుకున్నా కానీ పర్ఫెక్ట్గా బాగా వచ్చింది. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇది 10 మినిట్స్ వరకు మంచిగా నెయ్యిలో ఫ్రై చేయాలి. ఎవరైనా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సపోర్ట్ కూడా చేయండి. తర్వాత 1 బౌల్ అంతా పాలు పోయాలి. పాలు చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పాలన్నీ ఇంకిపోయే వరకు అలాగే ఫ్రై చేయాలి. తర్వాత 1 బౌల్ అంతా షుగర్ వేయాలి. దీంట్లోనే వాటర్ ఊరుతుంది. ఇదంతా దగ్గరికి వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేస్తే హల్వాలాగా నెయ్యి అంతా బయటకు వస్తుంది. నేను అంతగా క్యారెట్ తురుముని ఫ్రై చేయట్లేదు, మామూలుగా ఫ్రై చేశాను. లాస్ట్లో కొంచెం ఇలాచి పౌడర్ వేసి కలపాలి. చాలామంది మనం పుడితే గుడిసెలోనైనా పుట్టాలి, లేకపోతే ఉన్నోడింట్లో అయినా పుట్టాల్సింది అని అనుకుంటాము. ఏం పాపం చేశానో భగవంతుడా, ఈ పేదరికంలో పుట్టానని పేదరికంలో మాట్లాడే మాటలు మనవి. లేనోడికి ఈ పూట ఎట్లా గడుస్తుందా అని చింత, అదే ఉన్నోడికి ఈ ఉన్నదంతా ఎక్కడ దాచిపెట్టాలా అని చింత. వీళ్ళకేమో తిండి దొరకక బాధ, ఉన్నోడికేమో తింటే అరగని బాధ. మనమేమో పేదరికంలో పుట్టడమే శాపమైంది అంటున్నాము. కానీ పేదరికంలో పుట్టిన వాళ్ళే ప్రతిదీ మనం అనుభవించగలం. రోడ్డు మీద పానీపూరి అయినా తింటాం, 5 స్టార్ హోటల్లోనైనా తింటాం, బస్సులోనైనా తిరగగలం, మరి ఎయిర్ బస్సులోనైనా తిరగగలం. మనకి అంత స్వేచ్ఛ ఉంది. మరి చెప్పండి, సుఖవంతులు భోగవంతులు వాళ్ళ మనమా?